మంగళగిరి ఎయిమ్స్ మెడికల్ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు.
సెత్ డౌన్, వర్క్ డౌన్ తెలుపుతూ ప్రభుత్వానికి అల్టిమేషన్ జారీ చేశారు. వైద్య విద్యార్థినిపై తన సెమినార్ హాల్లోనే అత్యాచారం జరగటం, అనంతరం ఆమెపై హత్య చేయడాన్ని విద్యార్థులు తీవ్రంగా తప్పుపట్టారు. కుంటి సాకులు చెప్పి నేరస్తులు తప్పుకునేలాగా చేయొద్దని, వెంటనే వారిని గుర్తించి వారిని బహిరంగంగా శిక్షించాలని విద్యార్థులు కోరారు. తాము నిరసన చేయటం తప్పు కాదని, తమ బాధను ఏ రూపంలో తెలపాలో తెలియక ఈ రూపంలో తెలియజేస్తున్నామని, ఇంతకన్నా మాకు ఉన్నతమైన మార్గం దొరకలేదని వారు వాపోయారు.
నేను గాయత్రి స్మిత, అనస్థీషియా రెసిడెంట్ని. ఇక్కడ ఈరోజు అయితే ఎలక్టివ్ సర్వీసెస్ అన్ని ఆపుతున్నాము. ఈరోజు ఈ ప్రొటెస్ట్కి కారణం మనం ఇండిపెండెన్స్ డే రోజు కానీ, రిపబ్లిక్ డే రోజు కానీ భారత్ మాతకి జై అనడంలోనే కాదు, ప్రతి మహిళకి కరెక్ట్ టైంలో ఏదైనా క్రైమ్ జరిగితే వెంటనే ప్రొటెక్షన్ ఉండాలి. దానికి తగ్గట్టు యాక్షన్స్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సో కరెక్ట్గా చర్యలు తీసుకున్నప్పుడు అప్పుడే మనకి ఇండియా డెవలప్ అవుతుంది.
నేను ఇక్కడ ఎంబీబీఎస్ స్టూడెంట్గా ఉన్నాను ఎయిమ్స్ మంగళగిరి కాలేజ్లో. మేమందరం ఈరోజు ఎలక్టివ్ సర్వీసెస్ అండ్ ఏవైతే ఉన్నాయో ఎలక్టివ్ ఆపరేషన్ థియేటర్స్ అన్నీ ఆపేసి దాన్ని ఇక్కడ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మనకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, దుర్ఘటన, ఆర్జీకర్ కాలేజ్ కోల్కతాలో ఒక డ్యూటీ డాక్టర్ మీద రేప్ చేసి మర్డర్ చేసి చంపబడింది. అది ఏదైతే దుర్ఘటన జరిగిందో దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. అండ్ స్వాతంత్రం వచ్చిందే కానీ ఈ భారతదేశంలో ఒక మహిళకి ప్రొటెక్షన్ అనేది లేకుండా పోయింది. స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్ళు జరుగుతున్న, రోజులు గడుస్తున్న ఒక డాక్టర్ మీద దాడులు అనేవి ఆగట్లేదు. అందుకని మేము ఈ దాడులు ఆగేంత వరకు, గవర్నమెంట్ మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ మా ప్రొటెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆపము. అండ్ దీన్ని మేము ఏదైతే దుర్ఘటన జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దానికి మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఒకటి, central government central protection act ఇవ్వడం. ఇంకొకటి, ఎవరైతే principal of RG Kar college, medical superintendent and security incharge should resign immediately. ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా రిజైన్ చేసి ఐదర్ సస్పెండ్ అయినా చేయాలి. అండ్ ఇంకొకటి, ఎవరైతే క్రిమినల్ ఉన్నారో వాళ్ళని వెంటనే ఉరిశిక్ష తీయాలని మేము కోరుకుంటున్నాము.
దాంతోపాటు ఫ్యామిలీకి కంపన్సేషన్ మనీ అనేది ఇవ్వాలి. అండ్ మేము ఈ దేశంలో ఫోర్డా అనేది ఏదైతే ఉందో, Federation of Resident Doctor of All AIIMS, దానికి మద్దతు తెలుపుతూ ఈ ప్రొటెస్ట్ని మేము కొనసాగిస్తాము. అండ్ మా డిమాండ్స్ ఎప్పుడైతే and transparent investigation should be there. ఏదైతే జరిగిందో ఘటన, దానికి ఖచ్చితంగా అందరికీ తెలియజేసేలాగా ఒక ఇన్వెస్టిగేషన్ నడుపుతూ సిబిఐకి హ్యాండ్ ఓవర్ ఇచ్చి దాన్ని నడపాలని మేము కోరుకుంటున్నాము. అది అయ్యేంత వరకు మేము మా ప్రొటెస్ట్ ఆపము. మా ప్రొటెస్ట్ని ఇంకా తీవ్రంగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ఆపేలాగా మేము చేస్తామని మేము చెప్తున్నాము. And we will continue the protest.